హలో అండి అందరికీ. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఫ్రెండ్ అలాగే యూట్యూబ్లో ఒక సిస్టర్ కూడా బ్లౌజ్ కటింగ్ పెట్టండి అని చెప్పున్నారు. సో అందుకని చాలా ఇప్పటికే లేట్ అయిపోయిందండి. నేనైతే పెద్ద సూపర్ కాదండి, నావి ఇంకెవరైనా జస్ట్ మా ఫ్రెండ్ కుట్టిస్తాను అంతే, ఇంకేం ఎక్కువగా నేనేం కుట్టాను. ఇంకొకటి ఏంటంటే మీరు లైనింగ్ని తడుపుకోవాలనుకున్నప్పుడు లైనింగ్ని మడత మీదే ఉన్నప్పుడు కాసేపు నీళ్ళలో వదిలేసి ఆ తర్వాత కొంచెం పిండి ఇదిలించి ఆరేసుకుంటే మూలలు అనేది సాగకుండా బాగా అంటే ఇప్పుడు ఐరన్ చేసినట్టు వస్తుందన్నమాట. నేను ఫస్ట్ అయితే ఒక లైన్ గీసేసుకున్నానండి. ఇప్పుడు నేను నా బ్లౌజ్ ఎట్లా స్టిచ్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. మీరు కూడా చిన్న చిన్న కొలతలు మార్చుకుని అలాగే పెట్టేసుకోండి, చాలా బాగొస్తుంది. నేనేంటంటే బ్యాక్ సైడు 15 అయితే పెట్టుకున్నాను అనమాట. పొడవు వచ్చి 15 ఇంచులు పెట్టుకున్నాను. షోల్డర్ వచ్చి 2.25 పెట్టుకున్నానండి. అంటే 2.5కి 2 గీతలు తక్కువ 2.25. ఇదైతేనండి ఇలాగే పెట్టుకుని షోల్డర్ అస్సలు జారదు. నేను మా అత్తమ్మ బ్లౌజ్ కుట్టినా, మా ఫ్రెండ్స్ ఎవరన్నా బ్లౌజ్ కుట్టినా నేను 2.25 పెడతాను. ఆ తర్వాత షోల్డర్ వచ్చి 3 పెడతాను. చంక డౌన్ వచ్చి నాకైతే 5.5 పెట్టుకుంటానండి. ఇప్పుడు నా బ్లౌజ్ కటింగ్ అనమాట ఇది. 5.5 అయితే కరెక్ట్గా ఉంటుంది. మీకు కొంచెం అర్థమైందని అనుకుంటున్నాను. నేనేంటంటే నెక్కు డీప్ అంటే డీప్ వచ్చి 9.5 పెట్టుకుంటున్నాను. ఓకేనా. నేను కింద 2.5 పెట్టుకుంటున్నానండి. అంటే పైన 2.25 పెట్టుకున్నాను, కింద 2.5 పెట్టుకున్నాను. ఇదైతే కరెక్ట్గా ఉంటుంది, మీడియంగా ఉంటుంది. మరీ హెవీగా అనిపించదండి. కొంచెం హెవీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం పెంచుకొని 2.5 3 కూడా చేసుకుని పెట్టుకోవచ్చు అనమాట. నడుం లూజ్ అండి. నేను ఖర్చులతో సహా 11 అయితే పెట్టుకుంటున్నాను. 11 నాకు ఏంటంటే ఖర్చులు, ఆ తర్వాత వెనక డాట్స్ మొత్తం కూడా సరిపోతుంది. ఓకేనా. నేను ఇలా అయితే 11 పెట్టుకొని లైన్ అయితే గీసేసుకున్నాను. మీరు ఇలా మ్యాక్సిమం ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా మీ బ్లౌజ్ అనేది మీకు వచ్చేస్తుంది. ఓకేనా. ఇప్పుడు నేను ఏంటంటే చంక దగ్గర కరువు తీస్తారు కదా, అక్కడైతే 1.25 పెట్టుకుంటున్నాను. ఎప్పుడైతే నెక్ అనేది కింద దిగుతుందో 1.25 చాలు. నెక్ అనేది పైకి ఉంటే 1.5 అలా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఇలా కొంచెం లైట్గా కర్వ్ తీసేసాను. అలాగే నెక్ దగ్గర కూడా, బ్యాక్ నెక్ దగ్గర కూడా ఇలా చిన్న కర్వ్ తీసేసేయాలి. ఇదేనండి బ్యాక్ సైడ్ నిజంగా బాగొస్తుంది. ఎటువంటి మీకు మ్యాక్సిమం కొత్తగా ఉన్నప్పుడు ఎంత బాగా కట్ చేసిన తప్పులు పోతాయండి, అది కామను. ఓయమ్మో ఎన్నో బ్లౌజులు అలా పోతూ ఉంటాయి. నేను బ్యాక్ అయితే 15 ఇంచులు తీసుకున్నాను. ఇంకా తర్వాత నెక్ వచ్చి నా ఎంత 9.5 తీసుకున్నాను. షోల్డర్ వచ్చి 2.25 తీసుకున్నాను. ఇంకా మిగతా షోల్డర్ వచ్చి 3 తీసుకున్నాను. ఇంకా ఆర్మ్ హోల్ డౌన్ ఉంటుంది కదా, అదే చంక డౌన్ వచ్చి 5.5 తీసుకున్నాను. ఇదేనండి బ్లౌజ్ బ్యాక్ నెక్. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను 11 పెట్టుకున్నాను కదా, నడుం లూజ్ వచ్చి 9.5 అనమాట ఇది.
2.5 పెట్టుకోవడం వల్ల ఎందుకోనండి ఖచ్చితంగా షోల్డర్ జారిపోతుంది. 2.25 పెట్టుకుంటే మీకు అలాగే నిలబడిపోతుంది. చాలా బాగొస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. 2.25 పెట్టుకోండి. ఇంకా సన్నగున్న వాళ్ళకి 2 చాలు. ఇప్పుడు చూసారా నెక్ చూసారా కరెక్ట్‌గా సరిపోయిందనమాట. అంటే ఖర్చులతో సహా. నేను చూపించినట్లుగా మీరు గనక చేస్తే మీకు మీ బ్లౌజ్‌లో ఉండే కరెక్ట్‌గా మొత్తం కూడా అంటే బాగొస్తుందనమాట. లూజ్ ఎంతుంది, సేమ్ మొత్తం కూడా ఖర్చులతో సహా అనమాట. ఇప్పుడు నేను కట్ చేసేస్తున్నాను. ఏదైనా కుడతానే ఉంటే వచ్చేస్తాయండి. నేనైతే అసలు ఎన్ని బ్లౌజులో మా అత్తమ్మ కూడా నేనే స్టిచ్ చేస్తాను. మా అత్తమ్మకు కూడా సేమ్ యాజ్ టీజ్, కానీ చంక అంటే ఇప్పుడు ఆర్మ్ హోల్ ఉంది కదా! చంక దగ్గర 6 పెడతాను. నేనైతే 5.5 పెట్టుకుంటాను. కొంచెం లావు చూసుకుంటే చాలు. కొంతమంది అన్నిటికీ 6 పెట్టేస్తుంటారు. మాక్సిమం అలా కాదండి. 5.5 పెట్టుకున్నా కూడా బావుంటది. ఇంకా సన్నగున్న వాళ్ళకి 5 అట్లా కూడా పెట్టుకోవాలి. ఇంకా సన్నగున్న వాళ్ళకి 4 కూడా పెట్టుకోవాలి. చూసారా రౌండ్ చాలా బాగొచ్చింది కదా! చాలా బాగొచ్చిందండి. ఇదనమాట బ్యాక్ నెక్. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చి మనకు 4 వైపులకు మనం ఏందంటే 2 వైపులా అంటే మనం ఎక్కువగా అతుకులేసుకోవాల్సొస్తది. అలా కాకుండా నేనేందంటే మీకు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా! కింద క్లాత్ ఎక్కువుంది. పైన క్లాత్ తక్కువుంది. నేనేందంటే ఒకే ఒక సైడు అతుకులేసుకుంటాననమాట. అలా కాకుండా 2 సమానంగా వేసేస్తే 2 సైడ్‌లు అతుకులేసుకోవాలి. అది కొంచెం అంటే పని కూడా ఎక్కువవుతది. నేనైతే 7 పెట్టుకుంటున్నానండి. ఖర్చులతో సహా 7 అయితే పెట్టుకున్నాను. మీరిక్కడ చూపించిన విధంగా కొంచెం ఒక సైడ్ ఎక్కువగా, ఒక సైడ్ తక్కువగా తీసుకున్నారంటే ఒక సైడే ఖర్చు మనం ఏందంటే అతికేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను చంక డౌనొచ్చి 3 పెట్టుకుంటున్నానండి. మనం కొంచెం అంటే ఇప్పుడు మీడియంగా ఉన్నాయి కాబట్టి 3 చాలు. అదే పెద్దవాళ్ళైతే 3.5 పెట్టుకుంటే సరిపోతుందనమాట. ఏదోనండి నాకు తెలిసినంతలో చెప్తున్నాను. మీరు అర్థమైతే కొంచెం అర్థం చేసుకోగలరని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా చంక లూజ్ అనేది చూస్తున్నాను. కరెక్ట్‌గా సరిపోయిందండి అక్కడికి. అంటే ఇప్పుడు చంకది వచ్చి 7.5 అనమాట. కరెక్ట్‌గా సరిపోయింది. ఒక్క సైడే ఇట్లా వేసుకుంటే ఒక సైడే మనం ఏందంటే అతికేసుకోవచ్చు. ఇక్కడ 2 పెట్టాననమాట. అక్కడి నుంచి చిన్నగా ఇది మట్టుకండి నాకు ఫస్ట్‌లో రాలేదు. కట్ చేస్తూ ఉంటే నిదానంగా వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇంతేనండి. ఇలా పెట్టుకొని కిందకి డౌన్‌గా అలా తీసేసుకున్నాక కట్ చేసేసుకోవడమే. చాలా చెప్తున్నారండి మన యూట్యూబ్స్‌లో మటుకు. నేను అన్నీ కూడా ప్రతిదీ ఏ చిన్నదైనా సరే యూట్యూబ్‌లోకెళ్ళే చూస్తాననమాట. ఇప్పుడు మనం ఏది కట్ చేసుకున్నా గుర్తుగా ముందేందంటే చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలనమాట.
ఇదొచ్చి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా! కొంచెం లోతు తీయాలి కదా హ్యాండ్స్‌కి. ఇలా మధ్యలో కొంచెం తీసుకొని అలాగా కొంచెం అంటే మార్క్ పెట్టేసుకుంటే చాలనమాట. ఏదో నాకు తెలిసినంతలో పెడుతున్నానండి. మీకు అర్థమవుతుందో లేదో కొంచెం ఏమనుకోవద్దు ఏదైనా తప్పులుంటే. ఇట్లా కట్ చేసుకున్న వెంటనే మనం ఒక చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. గుర్తండి మనకు. ఇది ఫ్రంట్‌కే రావాలనమాట. ఇలాగ దేనికైనా సరే మనం గుర్తులు పెట్టుకుంటే మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేకపోతే కన్‌ఫ్యూజ్ అయిపోతాము. హ్యాండ్స్ దగ్గర ఎక్కువ కన్‌ఫ్యూజ్ అయిపోతుంటాము. ఇప్పుకుంటూ ఉండాలి. మనం టక్కున ఇట్లా ఏందంటే కట్స్ పెట్టుకున్నామంటే మనకు బాగా అంటే గుర్తుంటుందనమాట. చూస్తున్నారు కదా! ఇక్కడ ఏందంటే ఫ్రంట్ వైపు ఎక్కువగా ఉంది. బ్యాక్ సైడ్ అనేది తక్కువగా ఉంది. ఇక్కడైతే అతికేసుకోవాలండి. అప్పుడు మనకు కరెక్ట్‌గా సరిపోతుంది. అదే మనం సమానంగా తీసుకోవడం వల్ల అటు ఇటు రెండు వైపులా మనం ఇంకా అతికేసుకోవాలనమాట. నెక్స్ట్ వచ్చి బ్యాక్ అండి. బ్యాక్ ఏందంటే నడుం దగ్గర 2 ఇంచులు తీసుకొని దాన్నది మడుచుకోవాలండి. ఆ 2 ఇంచులు కరెక్ట్‌గా మడిచేసుకున్నాక మనకు క్రాసు ఎటు పక్క అయితే కరెక్ట్‌గా ఉంటుందో క్రాస్‌గా పెట్టేసుకోవాలి. ఓకేనా? చూస్తున్నారు కదా! మీరు ఎట్లైనా పెట్టుకోవచ్చండి. మన క్లాత్‌ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే ఒక్కటే. ఇప్పుడు నేను ఒక స్కేల్ సాయంతో అలాగా అంటే క్లాత్ పైనే పెట్టి కరెక్ట్‌గా లైన్ అయితే గీసేసుకుంటున్నాను. అంటే నేనిప్పుడు కరెక్ట్‌గా 80 సెంటీమీటర్లే తీసుకున్నానండి. ఇప్పుడు హ్యాండ్స్ పొడవుగా పెట్టుకోవాలంటే మీటర్ తీసుకోవాలి. నేనిప్పుడేందంటే ఒక 7 పెట్టుకున్నాను కాబట్టి నాకు సరిపోతుంది. చూసారు కదా! ఒక స్కేల్ తీసుకున్నానంటే మనకు కరెక్ట్‌గా లైన్ అనేది వస్తుందనమాట. ఇట్లా ట్రై చేయండి. ఫ్రంట్‌కైతే చాలా సింపుల్‌గా చేసుకోవచ్చండి. నిజంగా చెప్తున్నాను. చాలా అంటే చాలా సింపులు. స్టార్టింగ్ ఎవరికైనా కష్టంగానే ఉంటుంది. ఓకే. ఇప్పుడు నేను చుట్టూ కూడా డ్రాయింగ్ ఏసేసుకున్నాను కదా! ఇలా ఉందన్నమాట ఫ్రంటు. ఇప్పుడు నేనేందంటే ఫ్రంట్ డౌన్ వచ్చి 7 పెట్టుకుంటానండి. అంటే ఇప్పుడు నాకు ఇదంతా కూడా గుర్తులండి. నా బ్లౌజులు కాబట్టి ఫ్రంట్ ఎంతుండాలి, బ్యాక్ ఎంతుండాలి, తర్వాత ఆర్మ్ అంటే చంక డౌన్ ఎంతుండాలి, అలా అట్లా అంతా కూడా నాకు గుర్తనమాట. ఇప్పుడేందంటే కరెక్ట్‌గా 7 పెట్టేసుకున్నాను. 7 పెట్టుకొని అక్కడ చిన్న కరువులాగా తీసేసుకున్నాననమాట. అసలు జారదండి. ఆ షోల్డరే జారదు. మెయిన్ బ్లౌజ్‌లో షోల్డర్ అనమాట. ఇప్పుడు కింద నుంచి 2 పెట్టుకున్నాను. తర్వాత 2.5 పెట్టుకున్నానండి. అక్కడ చూస్తున్నారు కదా కరెక్ట్‌గా. అక్కడి నుంచి 2.5, అక్కడి నుంచి 2 పెట్టుకున్నాననమాట.
అక్కడి నుంచి ఇక్కడ చిన్నగా ఒక కరువులా తీసేసుకోవాలి. ఓకేనా? మనకు షేప్ అంటే ఫ్రంట్ హుక్స్‌లు పట్టి పెద్దదిగా వచ్చేస్తే మరి పొట్ట మీదకొచ్చేస్తుంటే పెద్దగా బావుండదు. ఇక్కడ చంక దగ్గర చూసారా? లైట్‌గా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. చిన్నగా డ్రాయింగ్ గీసేసుకోవాలనమాట ఇలాగా. ఇంతేనండి, మనకు కరెక్ట్‌గా సరిపోతుంది. చూస్తున్నారు కదా! ఇదేందంటే క్రాస్ కటింగ్ కాబట్టి కొంచెం సాగుతుందనమాట. అక్కడ కొంచెం లైన్ గీసేసుకోవాలి. ఇంకా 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 దీంట్లో ఏం చేయనక్కర్లేదు. ఫ్రంట్ అయితే నాకు 13 వచ్చింది. అంటే నేను బ్యాక్ సైడ్ 15 పెట్టుకున్నాను కదా! ఫ్రంట్ 13 వచ్చిందనమాట. అలాగనమాట. ఇంతేనండి. సింపుల్. మీరు ఇలాగే కొంచెం కుట్టుకుంటా ఉంటే నేను ఎవ్వరైనా సరే, నాకెవరైనా ఇచ్చినా కూడా సరే, నావైనా సరే నేను ఇలాగే కట్ చేస్తాను. ఇంకా మార్పులుండవు. ఇప్పుడు కట్ చేస్తున్నాననమాట. మీరు ఇలాగే గుర్తులు చక్కగా పెట్టేసుకున్నారంటే వచ్చేస్తుందండి బ్లౌజు. కొంతమందేందంటే ఫ్రంట్ హూక్స్‌లు పట్టి, కాజాలు పట్టి పెద్ద పెద్దవి పెట్టేసుకోవడం వల్ల పొట్ట మీదకొచ్చేస్తుంది. అసలు అంత పెద్దవి బావుండవు. మితంగా అంటే పెట్టుకోవచ్చు, బావుంటది. మామూలు ఫ్రంట్ ఏందంటే కొంతమందికి ఏందంటే 6.5 సరిపోతుంది. కొంతమంది 7 సరిపోతుంది. అది మన ఇష్టం. నేనైతే 7 అండి. వెయిట్‌లకైనా సరే కరెక్ట్‌గా 7 పెట్టుకుంటాను. ఇంకా ఆ తర్వాత మొత్తం కూడా కట్ చేసేసుకున్నాననమాట. ఇప్పుడేందంటే ఇప్పుడు మనం షేప్ ఇస్తాం కదా! ఫ్రంట్ గుర్తులు పెట్టుకున్న దగ్గర మనం అంటే చిన్నగా కట్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా మధ్యలో ఒక కట్ ఇచ్చుకోవాలి. చంక దగ్గర రౌండ్ తిరిగిన దగ్గర మటుకు ఒక కట్ ఇచ్చుకోవాలి. ఇలాగే కొంచెం మీరేందంటే నడుము కొలత అంటే మీ లావును బట్టి కొంచెం చూసుకొని కట్ చేసుకోండి. వీటిల్లో ఓ అంటే కుస్తీ పడాల్సిన అవసరం లేదు. చాలా బాగొస్తుందండి. ట్రై చేయండి ఇలాగా. ఓకేనా? చాలా బాగొస్తుంది. ఇప్పుడు షేప్ పట్టి అనమాట. షేప్ పట్టి కట్ చేస్తాను. ఇది బ్యాకు, ఫ్రంటు, హ్యాండ్స్ ఈ మూడైతే కట్ చేసేసాననమాట. నేను కటింగే పెడుతున్నా అండి. అంటే స్టిచ్చింగ్ అయితే ఏం పెట్టట్లేదు. ఓన్లీ కటింగ్ పెట్టాను. ఇప్పుడొచ్చి షేప్ బెల్ట్ ఓకేనా? ఫ్రంట్‌కొచ్చేది మటుకు 3.5 పెడతాను. కొంచెం ఏందంటే నడుం దగ్గరికెళ్తుంది కదా! అదైతే 3 పెడతానండి. నేను నడుం మొత్తం కూడా 11 తీసుకున్నాను కదా! ఒక ఇంచు తగ్గించుకొని నేనైతే అంటే 10 పెట్టాను. ఓకేనా? 3.5, 3. 3.5 అనేది అదేనండి. 3.5 అనేది ఫ్రంట్ వస్తుంది. 3 అనేది మనకిక్కడ నడుం దగ్గరకొస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. 3.5 దగ్గర ఒక చిన్న టస్ కూడా ఇచ్చుకొని, ఎందుకంటే కట్టించుకుంటే మనకు గుర్తు తెలుస్తుందనమాట. ఇంతేనండి. మనం కుట్టంగా, కుట్టంగా, కట్ చేయంగా, కట్ చేయంగా అన్నీ నిదానంగా వచ్చేస్తాయి. ఒక్కసారిగా ఏది రాదు గదా! అది మనందరికీ తెలిసిందే. ఓకేనా? ఇదండి మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఒక యూట్యూబ్‌లో చూసి నేను చాలా వరకు చిన్న మోడల్ నుంచి పెద్ద మోడల్ నాకు వీలైనంత వరకు నేను అన్నీ యూట్యూబ్‌లో చూసి నేను కట్ చేసుకొని స్టిచ్ చేస్తూ ఉంటాను. చాలా బాగొస్తాయి మ్యాక్సిమం కూడా. ఓకేనా? ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.